గొప్ప జాతీయవాది. బెంగాల్ శాసన మండలికి కూడా ఎన్నికయ్యాడు. తల్లి పేరు ప్రభావతి బోస్. బోస్ విద్యాభ్యాసం కటక్లోని రావెన్షా కాలేజియేట్ స్కూల్లోను, కలకత్తాలోని స్కాటిష్ చర్చిలోను కాలేజీ విద్యాభ్యాసాన్ని కొనసాగించాడు. 1920లో Subash Chandra Bose భారతీయ సివిల్ సర్వీస్ పరీక్షలకు హాజరై అందులో 4వ స్థానంలో నిలిచాడు. ఇంగ్లీష్లో అత్యధిక మార్కులు సాధించాడు. అయినా 1921 ఏప్రిల్లో ఎంతో ప్రతిష్టాత్మకమైన ఇండియన్ సివిల్ సర్వీస్ నుండి వైదొలిగి భారత స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నాడు. భారత జాతీయ కాంగ్రెస్ యువజన విభాగంలో చురుకైన పాత్ర నిర్వహించాడు. సహాయ నిరాకార ఉద్యమం సమయంలో మహాత్మా గాంధీ బోస్ను కలకత్తాకు పంపాడు. అక్కడ చిత్తరంజన్ దాస్తో కలిసి బోస్ బెంగాల్లో ఉద్యమం నిర్వహించాడు. ఐరోపాలో ఉన్న సమయంలో బోస్ ఆలోచనలో కొత్త భావనలు చోటు చేసుకున్నాయి. స్వతంత్ర దేశంగా అవతరించడానికి మన భారతదేశానికి ఇతర దేశాల సహకారం, దైత్య సామర్థ్యన, ప్రత్యేక సైన్యం ఉండాలని గ్రహించాడు. 1937 డిసెంబర్ 26న బోస్ ఎమిలీ షెంకల్ అనే తన కార్యదర్శిని వివాహం చేసుకున్నాడు. ఈమె ఆస్ట్రేలియాలో జన్మించింది. వారికి 1942లో పుట్టిన కూతురు పేరు అనితా బోస్. తన భార్యకు వ్రాసిన అనేక ఉత్తరాలను తర్వాత లెటర్ ఆఫ్ ఎమిలీ షెంకల్ అనే సంకలన పుస్తకంగా శిశిర్ కుమార్ బోస్, సుగాతా బోస్ ప్రచురించారు. 1938లో గాంధీ అభిరుచికి వ్యతిరేకంగా బోస్ భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. బోస్ ప్రత్యర్థి అయిన పట్టాభి సీతారామయ్య పరాజయం తన పరాజయంగా గాంధీ భావించాడు. ఇలా పార్టీలో ఏర్పడిన నాయకత్వ సంక్షోభం వల్ల బోస్ కాంగ్రెస్ నుండి వైదొలిగాడు. వేరు మార్గం లేని బోస్ అఖిల భారత forward bloc, all India forward bloc పార్టీని స్థాపించాడు. 1938లో జాతీయ ప్రణాళిక కమిటీ, నేషనల్ ప్లానింగ్ కమిటీ అనే సంస్థాగత వ్యవస్థకు నాంది పలికాడు. ఒకరు అహింస వైపున, మరొకరు యుద్ధం వైపున. గాంధీ మరియు Subash Chandra Bose మధ్య అసలైన తేడా ఇదే. మహాత్మా గాంధీ సత్యాగ్రహం, అహింస, శాంతిపూర్వకమైన ఉద్యమం ఇలాంటి నినాదాలు నమ్ముకున్న వ్యక్తి గాంధీ. Subash Chandra Bose యుద్ధం తప్పక అవసరం, బ్రిటిష్ పై ప్రత్యక్షమైన దాడులు చేయాలనే నినాదాలను నమ్ముకున్న వ్యక్తి. అందుకే వీరి ఆలోచనలో చాలా తేడాలున్నాయి. బ్రిటిష్ వారు తమ యుద్ధ సమస్యలు తీరినాక దేశానికి స్వతంత్రం ఇస్తారని గాంధీ, నెహ్రూ వంటి నాయకులు భావించారు. అయితే రెండవ ప్రపంచ యుద్ధంలో తలమునకలుగా ఉన్న బ్రిటిష్ వారి పరిస్థితిని అవకాశంగా తీసుకుని త్వరగా స్వతంత్రాన్ని సంపాదించాలని బోస్ బలంగా వాదించాడు. బోస్ ఆలోచనలపై ఇటాలియన్ రాజనీతిజ్ఞులు గారిబాల్డి ప్రభావం ఉంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం ముస్తఫా కమల్ షాషా అతాతుర్క్ నాయకత్వంలోని టర్కీ దేశంలాగా కనీసం 2 దశాబ్దాల కాలం సోషలిస్టు నియంతృత్వంలో పాలనలో ఉండాలని కూడా బోస్ అభిప్రాయం. ఈ సమయంలో బోస్ అనేక మంది బ్రిటిష్ లేబర్ పార్టీ నాయకులను కలుసుకున్నాడు. అయితే అప్పుడు అధికారంలో ఉన్న కన్సర్వేటివ్ పార్టీ నాయకులు ఎవరు బోస్తో సమావేశానికి అంగీకరించలేదు. తర్వాతి కాలంలో అట్లీ నాయకత్వంలో లేబర్ పార్టీ ప్రభుత్వ కాలంలోనే భారతదేశానికి స్వాతంత్ర్యం సిద్ధించిందన్నది గమనించాల్సిన విషయం. ఒకసారి Subash Chandra Bose హిట్లర్ ని కలవడానికి వెళ్ళాడు. 10 నిమిషాల తర్వాత హిట్లర్ వచ్చి ఏమిటి విషయం అని అడిగాడు. వెంటనే బోస్ మీ నాయకుని రమ్మని చెప్పు అన్నాడు. వెంటనే హిట్లర్ వచ్చి బోస్ భుజం మీద చేయి వేసి ఎలా ఉన్నావని అడిగాడు. ఇద్దరు కలిసి విషయాలు చర్చించుకున్న తర్వాత వెళ్ళబోయేటప్పుడు హిట్లర్ బోస్ని ముందుగా నిన్ను కలవడానికి వచ్చింది నేను కాదని ఎలా గుర్తించావని అడిగాడు.
బోస్ భుజాన్ని తట్టే ధైర్యం నిజమైన హిట్లర్ తప్ప ఇంకెవరికి లేదని జవాబిచ్చాడు. బ్రిటిష్ ప్రభుత్వం ఏకపక్షంగా కాంగ్రెస్ ను సంప్రదించకుండా భారతదేశం తరఫున యుద్ధాన్ని ప్రకటించింది. కనుక బ్రిటిష్ వైస్రాయ్ లార్డ్ లిన్లిత్గో ఈ నిర్ణయం పట్ల బోస్ పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు ప్రారంభించాడు. వెంటనే బ్రిటిష్ ప్రభుత్వం అతనిని కారాగారంలో పెట్టింది. 7 రోజుల నిరాహార దీక్ష తర్వాత విడుదల చేసింది. కానీ అతని ఇంటిని పర్యవేక్షణలో ఉంచింది. ఇక ఇప్పట్లో తనను దేశం వదిలి వెళ్ళనివ్వరని గ్రహించిన బోస్ 1941 జనవరి 19న ఒక పఠాన్ లాగా వేషం వేసుకుని తన మేనల్లుడు శిశిర్ కుమార్ బోస్ తోడుగా ఇంటి నుండి తప్పించుకున్నాడు. ముందుగా పెషావర్ చేరుకున్నాడు. అక్కడ అతనికి అక్బర్ షా, మహమ్మద్ షా, భగవత్ రామ్ తల్వార్లతో పరిచయం అయింది. 1941 జనవరి 26న గడ్డం పెంచుకుని ఒక మూగవాడిలాగా, చెమటివాడిలాగా నటిస్తూ ఆఫ్ఘనిస్తాన్ వాయవ్య సరిహద్దు ప్రాంతం ద్వారా అక్బర్ షా, ఆగాఖాన్ సహకారంతో ఆఫ్ఘనిస్తాన్ లోంచి కాబూల్ ద్వారా ప్రయాణిస్తూ సోవియట్ యూనియన్ సరిహద్దు చేరుకున్నాడు. రష్యాకు బ్రిటన్తో ఉన్న వైరం వల్ల తనకు ఆదరణ లభిస్తుందనుకున్న బోస్కు నిరాశ ఎదురైంది. రష్యాలో ప్రవేశించగానే ఎన్కేవీడీ అతనిని మాస్కోకు పంపింది. వారు అతనిని జర్మనీ రాయబారి గలెన్బార్గ్కు అప్పగించారు. అతను బోస్ను బెర్లిన్ పంపాడు. అక్కడ బోస్కు రిబ్బెంట్రాప్ లోని విదేశీ వ్యవహారాల శాఖాధికారుల నుండి కొంత సఖ్యత లభించింది. తమ శత్రువుల కూటమి అయిన అగ్రరాజ్యాల సహకారంతో బోస్ తప్పించుకున్నాడని తెలియగానే అతనిని జర్మనీ చేరకముందే హత్య చేయాలని బ్రిటిష్ ప్రభుత్వం తమ రహస్య ఏజెంట్లను నియమించింది. బ్రిటిష్ గూఢచారి దళానికి చెందిన స్పెషల్ ఆపరేషన్ ఎగ్జిక్యూటివ్ ఈ పనిని చేపట్టింది. ఇలా భారతదేశం నుండి ఆఫ్ఘనిస్తాన్, అక్కడి నుండి రష్యా, అక్కడి నుండి ఇటలీ మీదుగా జర్మనీ చేరుకున్న బోస్ జర్మనీల సహకారంతో Azad Hind రేడియో మొదలుపెట్టి ప్రసంగాలు మొదలుపెట్టాడు. బెర్లిన్లో స్వతంత్ర గ్రీన్ గ్లోరీ స్కూల్ స్థాపించాడు. ఉత్తరాఫ్రికాలో బ్రిటిష్ సైన్యంతో భాగంగా ఉండి అగ్రరాజ్యాలకు బందీలైన 4500 భారతీయ సైనికులతో ఇండియన్ లెజియన్ ప్రారంభించాడు. అందులోని సైన్యం హిట్లర్కు, బోస్కు విశ్వాసాన్ని ఇలా ప్రతిజ్ఞ ద్వారా ప్రకటించేవారు. భగవంతుని సాక్షిగా నేను జర్మనీ జాతి, రాజ్యం ఏకైక నాయకుడైన హిట్లర్కు, భారతదేశ స్వాతంత్ర్యం కోసం పోరాడే జర్మనీ సైన్య నాయకుడు Subash Chandra Bose విధేయుడై ఉంటాను అని ప్రతిజ్ఞ చేసేవారు. ఈ ప్రతిజ్ఞ ద్వారా ఇండియన్ లెజియన్ సైన్యం జర్మనీ సైన్యం ఆధీనంలో ఉందని, భారతదేశం విషయంలో బోస్కు అగ్రస్థానం కట్టబెట్టిందని స్పష్టంగా తెలుస్తుంది. ఇండియన్ లెజియన్ను వెన్నంటి నాజీ జర్మనీ సైన్యం సోవియట్ యూనియన్ మీదుగా భారతదేశంపై దండెత్తే బ్రిటిష్ వారిని పారదోలుతుందని బోస్ ఆకాంక్ష. ఇక్కడ బోసు విచక్షణను చాలా మంది ప్రశ్నించారు. అలా అగ్రరాజ్యాలు విజయం సాధించిన తర్వాత నిజంగా నాజీలు భారతదేశం వదిలి వెళ్తారని ఎలా అనుకున్నాడని. 1941 నుండి 1943 మధ్యకాలంలో బోసు అతని భార్యతో కలిసి బెర్లిన్లో నివసించాడు. మొత్తానికి భారతదేశం అవసరాలను హిట్లర్ అంతగా పట్టించుకోవడం లేదు. 1943లో ఒక జర్మన్ అంతర్గామి U-180లో గుడ్ హోప్ అగ్రం మీదుగా ఆగ్నేయ ఆసియాకు బయలుదేరాడు. జర్మన్ జలాంతర్గామి నుండి జపాన్ జలాంతర్గామి I-29 లోకి మారాడు. ఆ రెండు దేశాల జలాంతర్గాముల మధ్య ఒక సివిలియన్ వ్యక్తి మారడం ఈ ఒక్కసారే జరిగింది. తర్వాత జపాన్ వారి సహకారంతో సింగపూర్లో తన భారత జాతీయ సైన్యాన్ని బలపరుచుకున్నాడు. భారత జాతీయ సైన్యాన్ని మోహన్ సింగ్ దేవ్ సెప్టెంబర్ 1942 తేదీన సింగపూర్లో స్థాపించాడు.
ఇది రాష్ బిహారీ బోస్ స్థాపించిన ఇండియన్ ఇండిపెండెన్స్ లీగ్ తరహాలో ఉంది. అయితే జపాన్ హైకమాండ్ కు చెందిన హికారి కికాన్ కు మోహన్ సింగ్ కు విభేదాలు రావడం వల్ల మోహన్ సింగ్ దీన్ని జపానీలు కేవలం పాములాగా వాడుకుంటున్నారని భావించడం వల్ల దీనిని రద్దు చేశాడు. దీనితో జపాన్ వారు మోహన్ సింగ్ ను అదుపులోకి తీసుకొని సైనికులను యుద్ధ ఖైదీలుగా జైలుకు పంపించారు. 1943లో Subash Chandra Bose రాకతో సైన్యం ఏర్పాటుకు కొత్త ఊపిరి పీల్చుకుంది. అదే సంవత్సరంలో జూలైలో సింగపూర్లో జరిగిన మీటింగ్లో రాష్ బిహారీ బోస్ Subash Chandra Bose కు సంస్థ పగ్గాలు అప్పగించాడు. బోస్ పిలుపుతో చాలా మంది దేశభక్తులు సైన్యంలో చేరడమే కాకుండా దానికి ఆర్థిక సాయం కూడా అందించారు. మిలిటరీ నుంచి వ్యతిరేకత ఎదురైన బోస్ azad hind విప్లవాన్ని సమర్థించుకోవడాన్ని మానలేదు. జూలై 4, 1944లో బర్మాలో భారత జాతీయ సైన్యం పాల్గొన్న ర్యాలీలో ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా ఉత్తేజపూరితమైనవి. వీటిలో చాలా ప్రసిద్ధిగాంచింది ఒకటుంది. మీ రక్తాన్ని ధారపోయండి, మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను. ఈ ర్యాలీలో భారత ప్రజలు బ్రిటిష్ ప్రభుత్వ వ్యతిరేకత పోరాటంలో తమతో పాటు చేరమని పిలుపునిచ్చాడు. హిందీలో సాగిన ఈ ప్రసంగం అద్భుతం, ఉత్తేజభరితంగా సాగింది. ఈ సైన్యంలోని దళాలు azad hind ప్రభుత్వాధీనంలో ఉండేవి. ఈ ప్రభుత్వం తానే సొంతంగా కరెన్సీ, తపాలా బిళ్ళలు, న్యాయ పౌర నియమాలు రూపొందింది. దీని అగ్రరాజ్యాలైన Germany, Japan, Italy, Croatia, Thailand, Burma లాంటి దేశాలు కూడా ఆమోదించాయి. ఇటీవల జరిపిన పరిశోధనల మూలంగా రష్యా, సంయుక్త రాష్ట్రాలు కూడా దీన్ని ఆమోదించినట్లు తెలుస్తుంది. అధికారికంగా ప్రకటించిన దాని ప్రకారం బోస్ ఆగస్టు 18, 1945లో తైవాన్ మీదుగా టోక్యోకు ప్రయాణిస్తుండగా విమాన ప్రమాదంలో మరణించాడు. కానీ ఆయన శవం మాత్రం ఎక్కడా కనబడలేదు. దీనివల్ల ఆయన బతికే ఉండవచ్చని ఎన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. వీటిలో ఒకటి Subash Chandra Bose సోవియట్ యూనియన్కు బందీగా ఉండగా సైబీరియాలో మరణించాడని, దీనిని విచారణకి పంపాలని భారత ప్రభుత్వం చాలా కమిటీలు ఏర్పాటు చేసింది. 1956 మే నెలలో నలుగురు సభ్యులతో కూడిన షానవాజ్ కమిటీ బోస్ మరణాన్ని గురించి విచారణకు జపాన్కు వెళ్ళింది. అప్పట్లో భారత్కు తైవాన్తో మంచి సంబంధం లేకపోవడంతో వారి సహకారం కొరవైంది. దాంతో ఇది ఆశించినంత ఫలితాలు ఇవ్వలేదు. కానీ 1999 నుండి 2005లో విచారణ చేపట్టిన ముఖర్జీ కమిషన్ తైవాన్ ప్రభుత్వంతో చేతులు కలిపి బోసు ప్రయాణిస్తున్న ఏ విమానమూ అక్కడ కూలిపోలేదని నిర్ధారించింది. అంతేకాకుండా అమెరికా